ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి 10, 11, 12 తేదీల్లో మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీరు కోల్పోయిన పరువు మీకు దక్కబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ 3 రోజులు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, పూర్తి అంశాలను మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ 3 రోజులు మీకు సూర్యుడు, శని అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని రహస్యాలు బయటపడబోతున్నాయి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురుజీ మురళి ఆనందరాజు గారు, గురువు గారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్తాకోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్ట దిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఈ 3 రోజులు అయితే గతంలో మిమ్మల్ని ఎవరైతే కించపరిచారో అటువంటి వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీరు కోల్పోయిన పరువు మీకు దక్కబోతుంది. సింహ రాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి ఈ యొక్క జనవరి 10, 11, 12 తేదీల్లో అయితే మీకు గ్రహాలు అన్ని అనుకూలంగా మారబోతున్నాయి. సూర్యుడు మీకు గౌరవాన్ని అందిస్తాడు. శని భగవానుడు కర్మల ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. మీ కృషికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో లభిస్తుంది. గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, అవమానాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే.
వీడియో ఒంటరిగా మాత్రమే చూడండి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. సింహ రాశిలో జన్మించిన వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. సింహ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపన వీరిలో నిరంతరం ఉంటుంది. దాని ద్వారా వీరు ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు అభివృద్ధిని సాధించాలన్న తపన వీరిలో ఉండటం వల్ల వీరి యొక్క సుఖ జీవితాన్ని దూరం చేస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు పొందుతూ ఉంటారు. వంశ ప్రతిష్టకు, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు ఈ యొక్క సింహ రాశివారు. సింహ రాశివారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు వీరి యొక్క బంధువులు లేదా వీరి యొక్క రక్త సంబంధికులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అవసరాలకు వాడుకుంటారు. అవసరాలు తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే స్త్రీల వల్ల అధికంగా నష్టపోతూ ఉంటారు. ఈ రాశివారు అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఎప్పుడూ 10 మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే యొక్క సింహ రాశి వారికి ఈ జనవరి 10, 11, 12 తేదీల్లో మిమ్మల్ని చీ కొట్టిన వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. గతంలో కోల్పోయిన మీ యొక్క పరువు మళ్ళీ మీకు దక్కబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈ 3 రోజుల్లో ఒక పెద్ద రహస్యం కూడా బయటపడుతుంది. గతంలో మీరు చేయని తప్పులకు ఎన్నో నిందలను, ఎన్నో ఆరోపణలను మీరైతే భరించవలసి వచ్చింది. గతంలో మీరు చేయని తప్పులకు ఎన్నో నిందలు మీపై పడ్డాయి. కానీ ఆ విషయం తెరపైకి ఈ సమయంలో రాబోతుంది. ఈసారి ఇంతకు ముందులా కాకుండా మీకు మీ యొక్క సత్తా అనేది మీరు చూపుతారు. నిజ నిజాలు బయటపడే సమయం ఇది అని చెప్పుకోవచ్చు. మీ మాటలకు ఆధారాలు కనిపిస్తాయి. తప్పు చేసిన వారికి ఈ సమయంలో శిక్ష అనేది పడుతుంది. మీరు ఏమీ చేయకపోయినా కాలం మీకు మద్దతుగా ఉండబోతుంది. అది డబ్బు విషయం కావచ్చు, ముఖ్యమైన మాట విషయం కావచ్చు, మీ యొక్క పని చేసే దగ్గర కావచ్చు. మీ తప్పు లేకపోయినా గతంలో మీరు అనవసరంగా నిందల పాలు అయ్యారు. నేను తప్పు చేయలేదు అన్న మిమ్మల్ని ఎవ్వరూ నమ్మలేదు. ఎదుటి వారే మీ మాటను అస్సలు నమ్మలేదు. కానీ ఇప్పుడు మీకు ఈ సమయంలో కాలం మద్దతుగా నిలవబోతుంది. మీరు చేయని తప్పుకు నిందలు పడ్డారు అనే విషయం బయటపడుతుంది. తప్పు చేసిన వ్యక్తులే వారే వారు ఈ సమయంలో మాట్లాడి వారి తప్పే అనే నిజాన్ని చెప్పబోతున్నారు. తప్పు చేసిన వ్యక్తులు ఈ సమయంలో బయటపడబోతున్నారు. వారే నిజాన్ని ఒప్పుకొని మీ తప్పు లేదు అనేటటువంటి పెద్ద నిజాన్ని అయితే బయటపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటువంటి విషయం ఈ సమయంలో బయటపడుతుందంటే ఈ సమయంలో సూర్యుడు మీకు అనుకూలంగా ఉన్నాడు. మీ గౌరవాన్ని మీకు అందించబోతున్నాడు. శని కూడా మీకు మీ యొక్క కర్మ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. మీ కష్టానికి మీ కృషికి ఫలితం దక్కబోతుంది. ఈ సమయంలో అయితే గతంలో మిమ్మల్ని చీ కొట్టిన వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. వారు మీకు క్షమాపణలు కూడా చెప్పబోతున్నారు. మీరు కోల్పోయిన పరువు మళ్ళీ మీకు దక్కబోతుంది ఈ యొక్క 3 రోజుల్లో అని చెప్పుకోవచ్చు. సూర్యుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల ఈ 3 రోజులు అయితే మీరు ఏ పని చేసినా కానీ విజయం వంతం అవుతుంది. మీ కృషికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 3 రోజుల్లో అయితే వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కస్టమర్ల ద్వారా చిన్న చిన్న లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా మీకు మంచి లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యుల మద్దతుతో మీరు నూతన వ్యాపారం ప్రారంభించాలన్న మీ యొక్క కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో మీకు దక్కుతుంది. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. శివారాధన మీరు ఎక్కువగా చేయండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. శని భగవానుణ్ణి ఎక్కువగా ఆరాధించితే శని దోషాలు తొలగిపోతాయి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.